హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయిపోయాయండి. ఇదిగోండి, మా ఇంటి ముంగిట గంగిరెద్దులు వచ్చాయి. గంగిరెద్దులు వస్తే వాటికి కొంచెం బియ్యం, ఒక పాత చీర, అలాగే డబ్బులు, అవి తినడానికి అరటిపళ్ళు అవన్నీ ఇస్తూ ఈ సెలబ్రేషన్స్ చేసామన్నమాట. చూడండి, మీరందరూ కూడా సరదాగా చూస్తారని వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికి కూడా పల్లెటూరులో ఉన్న ఇప్పుడు పల్లె ఇంతకుముందు పల్లెటూరులోనే వచ్చేవి గంగిరెద్దులు గట్టాను. ఇప్పుడు అలా కాదు, టౌన్లోనే ఎక్కడ కావాలంటే అక్కడ వస్తున్నాయి. ఎవ్రీ ఇయర్ వస్తారండి. ఒక్కటే వీళ్ళతోటి ఇబ్బంది, మనం సంతృప్తిగా సరదాగా సంతోషంగా ఎంత ఇచ్చామో అంత పుచ్చుకొని వెళ్ళరు. ఇంకా ఇంకా కావాలని కోరికలు కోరుతుంటారు. అదొక్కటే వాళ్ళతోటి ఇబ్బంది. కానీ ఎంత అందంగా వాటిని డెకరేషన్ చేశారో చూశారు కదా, చాలా చక్కగా ఉన్నాయి. ఇయర్లీ వన్ టైం వస్తాయి కదా, స్వీట్ మెమరీస్ ఇవన్నీ. అలాగే గంగిరెద్దులు వస్తాయి, ఈయన హరిదాస్ కూడా వస్తుంటారు. హరిదాసుని కూడా చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.